ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
కమిషనర్ గారు బయటికి రావాలి, అధికారులు బయటికి రావాలి, నాయకులు బయటకు. ఏ ఒక్క ఇల్లు కూలినా, ఏ ఒక్క ఇల్లు కూలినా, ఏ ఒక్క ఇల్లు మాతో ఓట్లు ఒకటి వేపించుకునేది కాదు. మీరు నాయకులు మాకు మద్దతు ఇవ్వాలి. రేపు ఎలక్షన్లకు వచ్చినప్పుడు మేము ఉంటాము. ఆ రోజు ఒక్కొక్కరు మా ఆ రోజు అందరూ కూర్చొని ఎలక్షన్లు బహిష్కరిస్తాం. మా మా వార్డు నుండి
బహిష్కరిస్తాం, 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 బహిష్కరిస్తాం.
ఎలక్షన్లు బహిష్కరిస్తాం, ఎలక్షన్లు బహిష్కరిస్తాం. కమిషనర్ గారు మీరు ఖచ్చితంగా డేట్ చెప్పండి, మాకు ఎప్పుడు సమస్యలు పరిష్కరిస్తారు.
వెంటనే స్పందించాలి.
అట్లా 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 ఆడుండు అటుండు పోరాదు కారు, ఆ కారు పోరాదు, కారే పోరాదు. అట్లా అట్లా కూర్చోండి, ఇట్లా కూర్చోండి, అట్లా కూర్చో. ఆయన వచ్చి మాకు మాట ఇవ్వాల.
లెక్కలేదు జనాలంటే
కూర్చో. పాములు కొరికి సాచి పాము కొరికితే యాభై ఇంజక్షన్లు, డెంగ్యూ జ్వరం వస్తే బ్లడ్ ఎక్కించుకుంటున్నాము. అందరూ ఎంప్లాయీసే, అందరూ ఎంప్లాయీసే అక్కడ ఉండేది. మా పిల్లల ప్రాణాలను, పిల్లల ప్రాణాలను, తల్లుల ప్రాణాలను, మా మా కుటుంబ సభ్యుల ప్రాణాలను సంవత్సరం చచ్చిపోతే మీదే బాధ్యతలు. అందులో సస్తే ఇల్లు కూడా సస్తే మీదే బాధ్యతలు. సార్, మీరే బాధ్యతలు, మీరే బాధ్యతలు. మీకు మొక్కుతాం సార్, మీకు మొక్కుతాం సార్, ఏదైనా చెందుతుంది మీకు మొక్కుతాం సార్,
మీరు ఏం పని చేస్తారు? మీరు మీరు ఏం పని చేస్తారు? ఏం పని చేస్తారు?
సార్.
హెడ్ మాస్టర్ ఎక్కడ?
ఇక్కడే టీచర్ ఇక్కడే, ఇక్కడే నాది మా ఇల్లు అదే సార్, ఇక్కడే.
హెడ్ మాస్టర్ తిరుమల నగరే కదా.
అవును సార్.
మీరు ఏదైనా కానీ పిల్లలు చదువు వెంటనే చెప్పండి, వెంటనే అయిపోతుందా?
మూడు ఎన్ని మొక్కుతున్నాం సార్ నీకు? డెంగ్యూ వచ్చింది సార్. సార్ ఒక పేపర్ రాశాను సార్, మాకు ఒక పేపర్లో రాశాడు సార్ అంతే సార్.
చేస్తే కదా. ఒక్కటి ఇప్పుడు రోడ్డు డ్రైనేజ్ అంటే
సంవత్సరంలో కట్టిస్తానని చెప్పండి, అంతవరకు సచ్చితే మీరే బాధ్యులు సార్. మీరు కూడా ఒక ఎంప్లాయీ, మీరు కూడా ఎంప్లాయీ.
మీ దగ్గర రామ్ సార్ ఇక.
ఆ రోజు ప్రాణాలు పోవాలి సార్. ఆ రోజు మాత్రం ఏం చెప్తారు సార్? ఇల్లు పడిపోతే మా పరిస్థితి ఏ మాకు డెంగ్యూ సార్.
సరే, నేను చెప్పింది ఏంది అర్థం చేసుకో, నాకు అర్థం కాదు. వాయిస్ ఉంది గట్టిగా సరే అయిందా అర్థం కాదు.
మాకు చీటీ రాసి ఒక పేపర్ రాసి
వినయ్య, మీరు మీరు ధర్నా చేయాలంటే చేసుకోండి, కాదన్ను.
సార్ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది.
బట్ కాకపోతే వన్ మంత్ లో కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను. వెంటనే అయిపోయింది, మాటినే చేస్తున్నావు, క్రియేట్ చేస్తున్నావు, మాటిని క్రియేట్ చేస్తున్నావు. డిస్టర్బ్ చేస్తే మాత్రం బాగుండదు చెప్తున్నాను. నేను చెప్తున్నాను కదా,
సార్ బాధ్యులు.
నేనుంటా రెస్పాన్సిబిలిటీ, ఉంటాను కదా.
సరే సార్,
సార్ వన్ మంత్ లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మాకు వర్క్ తొందరగా చూడండి సార్.
వన్ మంత్ లో అవుతుందని చెప్పాను. మీరు మరి అసలే క్రియేట్ చేస్తున్నావు అంటే మాకు బాగుండదు చెప్తున్నాను.
వన్ మంత్ లో త్రీ మంత్స్ కానీ సార్ పూర్తి చేయండి, పూర్తి చేయండి సార్.
చచ్చిపోతున్నాం సార్.
వన్ మంత్ లో చేస్తాను, వెళ్ళండి.
మీరు ఒక్కసారి నైట్ వచ్చి అక్కడ స్టే చేయండి, మా ప్రాబ్లం ఏమో అర్థమైపోతుంది.
దయచేసి చెప్తున్నాను, మీకు కావాల్సింది వర్క్ వర్క్ చేస్తాం అంతే, అన్నెసరి మాట్లాడద్దండి.
గ్యారెంటీ చెప్పండి అంటున్నాం మేము. మేము కూడా అదే.
ఏ గ్యారెంటీ ఎందుకు ఇస్తారండి నేను?
మరి మూడేళ్ళ నుంచి చెప్తున్నారు మీరు, ఇప్పుడే కాదు చెప్పడం అది.
వన్ విను విను, ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం బాబు రవి. ఇప్పుడు యాక్చువల్ వర్క్ జరగాలంటే వర్క్ జరగాలంటే అది కౌన్సిల్.
మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి వాహనానికి అడ్డంగా కూర్చొని ధర్నా చేయగా కమిషనర్ వెనుతిరిగి వెళ్ళాడు. ఆవేదనలో అంతటితో ఆగక ఇరవై ఏడవ వార్డు తిరుమల నగర్ కాలనీ వాసులు మున్సిపల్ ఆఫీసులోకి చొచ్చుకొని పోవడంతో కమిషనర్ బయటికి రాగా కొద్దిసేపు కాలనీ వాసులకు కమిషనర్కు వాగ్వాదం చోటు చేసుకున్నది. మాకు ఇల్లు కూలి ఏ ప్రమాదం జరిగినా, ఏ పాము కరిచినా, ఏ ఒక్కరి ప్రాణం పోయినా దానికి బాధ్యులు కమిషనర్, చైర్మన్ అని విరుచుకుపడ్డారు కాలనీ వాసులు. కమిషనర్ ఆఫీస్ దగ్గర కాసేపు ఉధృతంగా డి అంటే డి అన్నట్లుగా కాలనీ వాసులు ఆవేదన వెళ్లకక్కారు. మమ్మల్ని ఏ అధికారులు, నాయకులు పట్టించుకోవట్లేదని చేతులెత్తి మొక్కుతూ మాట్లాడగా మరికొంతమంది మాకు పని ఎప్పుడు చేస్తారో నమ్మకం లేదంటూ రాసియాలంటూ కమిషనర్ను నిలదీయడంతో చివరకు పోలీసులకు ఫోను చేయడంతో అక్కడికి పోలీసులు చేరుకున్నారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఇరవై ఏడో వార్డు తిరుమల నగర్లో మొన్న కురిసిన వర్షానికి పూర్తిగా మునిగిపోయిందని, దానికి కారణం కమిషనర్ అని, ఎందుకంటే గతంలో అక్కడ ఉన్న కల్వర్టును మరమ్మతులు చేయిస్తానని కూల్చారని, ఇంతవరకు దానిని పట్టించుకోలేదని, అందుకే వర్షపు నీరు, డ్రైనేజ్ నీరు ఇళ్లలోకి చేరుతున్నాయని అంటున్నారు కాలనీవాసులు. ముఖ్యంగా దీనికి అంతటికీ కారణం మా వార్డు కౌన్సిలర్, ప్రస్తుతం మున్సిపాలిటీ చైర్మన్ డాక్టర్ రఘు అని జనం తీవ్రంగా మండిపడుతున్నారు. ఎలక్షన్ సమయంలో ఓట్ల కోసం వచ్చి రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు ఇస్తామని చెప్పి ఇంతవరకు మా ప్రాంతం వైపు తిరిగి కూడా చూడలేదని, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, అందుకే ఈసారి మా వార్డులో ఎలక్షన్లు బహిష్కరిస్తామని, మాకు ఎలక్షన్లు వద్దని, ఈసారి ఏ కౌన్సిలర్ మా వార్డు తరపున నిలబడినా రాతపూర్వకంగా మా సమస్యలు తీరుస్తామని రాసి ఇస్తేనే ఓట్లు వేస్తామని, లేదా ఓట్లు వేయమని, ఎలక్షన్ మాకు వద్దంటూ ధర్నా చేపట్టారు మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర.
We want, we want, we want, we want.
చెప్పండి.
మాకి రాతపూర్వకంగా ఏంటి సార్, నెల చేస్తారా రెండు నెలలు చేస్తారా, మాకు అలవాటు ఎప్పుడు మాకు రాతపూర్వకంగా వేయండి.
ఏమని చెప్పండి. ఓకే, మీరు రిటర్న్గా ఇచ్చారు కదా, రాసి
మాకు ఇవ్వాలి సార్, ఇప్పుడే ఇవ్వాలి మాకు విలేకరుల సమక్షంలో ఇవ్వాలి సార్.
ఉందా బాబు,
ఎవరు రాసేయండి సార్, నీకు మొక్కుతాను సార్, చచ్చిపోతున్నాం సార్, అర్థం చేసుకో సార్.
నేను నాకు మీరు ఇంతమంది ఉన్నారు.
ఏం సార్, ఏం సార్, చాలా చూడండి సార్, బాగా అర్థం చేసుకోండి సార్.
బాధ అర్థం చేసుకోండి సార్ మీరు.
చిన్న పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి సార్.
సార్ సార్ ఒక నిమిషం.
మా మనసు ఉంది సార్. ఆ, ఇప్పుడు చైర్మన్ వాడేవాడు మాకు మర్యాద లేదు సార్.
ఒక సార్, వాడి దగ్గర పోకుండా ఉండడానికి ఒకటే రీజన్ సార్, మాకు స్కూల్ బ్యాక్ సైడ్ చాలా కల్వర్టు చిన్నగా ఉంది సార్, అంత నీళ్లు వెళ్ళలేవు.
ఎమ్మెల్యే గారు గెలిపించుకొని మర్యాద లేదు సార్ మాకు. ఆ, మాకు రాతపూర్వకంగా పేపర్ ఏంటి సార్?
అది ఆటోమేటిక్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం వచ్చేస్తారు సార్.
ఆ రోడ్డు బ్రేక్ చేసి ఆ రోడ్డు బ్రేక్ చేసి
ఇల్లు కూలిపోతాయేమో సార్, భయం అవుతుంది.
బ్యాక్ బ్యాక్ సైడ్
ఎనిమిది ఏళ్ళు అయింది సార్,
ఆడవాళ్ళు డ్రైనేజ్ పాడు
సార్
ఎనిమిది ఏళ్ళు అయింది.
చేసి ఆ,
సార్ ఒక నిమిషం చెప్పండి సార్.
నేను వన్ మంత్ లోపల అయిపోతుంది అన్నాను.
సరే సార్.
ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది కాబట్టి నేను నేనే పర్సనల్గా మీ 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 అందరూ ఉన్నారు కదా, నేనే మీ ఏరియాకి వస్తాను ఇప్పుడు.
లేదు సార్, మాకు ఇప్పుడు చీటీ అండి, ఉత్త పేపర్ రాసి సార్.
జేసీబీ వస్తాను. ఏమని?
నేను మూడు నెలలు రెండు నెలలు కట్టేసాను, సంవత్సరం కడతాను రాసి సార్. సంవత్సరంకి వస్తాను సార్.
మీ దగ్గర రాము సార్.
అందులో చచ్చిపోతే మీరే బాధ్యతలు. అందులో ఎవరైనా సస్తే ఇల్లు కూలి సస్తే మీరే బాధ్యతలు.
సార్ ఇంకొకటి సార్,
నువ్వు మాట్లాడు సార్, మీరే బాధ్యతలు, మీరే బాధ్యతలు. మీకు మొక్కుతాం సార్, చేతకాదు మీకు మొక్కుతాం సార్, ఏదైనా చేతకాదు మీకు మొక్కుతాం సార్, మీకు
మీరు ఏం పని చేస్తారు మీరు? మీరు ఏం పని చేస్తారు?
హెడ్ మాస్టర్ సార్ ఆయన.
మొక్కుతాం సార్. నువ్వు సంవత్సరం కట్టు సార్.
ఏం పని చేస్తారు?
నేనా నేను మాస్టర్ సార్ ఇక్కడే
సార్ హెడ్ మాస్టర్ ఆయన. హెడ్ మాస్టర్ ఆయన.
ఎక్కడ హెడ్ మాస్టరు?
టీచర్ ఇక్కడే ఇక్కడే నాది మా ఇల్లు అదే సార్,
ఇక్కడే సార్.
తిరుమల కాలనీ సార్.
ఇక్కడే.
తిరుమలనారే కదా.
అవును సార్.
మీరు ఏదైనా కానీ పిల్లలు చదువు వెంటనే చెప్పండి, వెంటనే అయిపోతుందా?
మూడేళ్ళ నుంచి మొక్కుతున్నాం సార్ నీకు. మూడేళ్ళు
అర్థం చేసుకోండి సార్.
డెంగ్యూ వచ్చింది సార్.
పడగొట్టేసి ఇప్పుడు సమస్య
సార్ ఇంకొకటి సార్, పాత డ్రైన్ ఉన్నప్పుడు అక్రమం అయిపోతుంది సార్.
మూడేళ్ళ నుంచి పని చేస్తున్నాం సార్.
పాత డ్రైన్ ఎప్పుడైతే ధ్వంసం చేసినారో
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
అప్పటి నుంచి సమస్య ఉంది సార్.
సార్ సైడ్ అది ఆల్రెడీ ఆక్రమించుకున్నారు సార్.
సమస్య
అక్కడ ఉండేది చిన్నగా ఉంది కాలువ, మా ఇండ్ల దగ్గర పెద్ద కాలువ ఉంది. ఆ నీళ్ళు అది
ఇద్దరు మాట్లాడండి
సార్ అవన్నీ వద్దు సార్.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
రావట్లేదు. అక్కడ చిన్నగా ఉన్నప్పుడు పైనుంచి వచ్చే నీళ్ళు వెళ్ళవు సార్.
సార్ కాలు
ఆటోమేటిక్ సార్ వాళ్ళ ఇంటికాడ నుంచి క్లబ్ దగ్గరికి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి.
రిటర్న్ అవుతుంది నిన్న
అది కాలువ ఎంత ఉంది సార్ మీకు తెలియదా సార్?
బా, నేను చెప్తా వినండి. ఇప్పుడు రాను రాను ఆ కన్స్ట్రక్షన్ జరిగే కొద్దీ అబ్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.
ఆల్రెడీ ఉన్న మోరిని ధ్వంసం చేసినారు సార్.
సార్ మేము ఏం అడగటం లేదు సార్, మాకు
మీరు మీరు స్పందించి వెంటనే బ్రేక్అవుట్ చేయండి సార్.
కట్టండి
వాళ్ళు ఎవరెవరు
బ్రేకప్ చేస్తామమ్మా,
సార్. ఒక
అంతా చేయట్లేదు.
చేస్తారు కదా.
పేపర్ రాసాను సార్, మాకు ఒక పేపర్లో రాసాను సార్ అంతే.
ఒక్క నిమిషం. ఇప్పుడు రోడ్డు డ్రైన్ కడితే
సార్ సంవత్సరంలో కట్టిస్తానని చెప్పండి. అంతవరకు సచ్చితే మీరే బాధ్యులు సార్. నేను కూడా ఒక ఎంప్లాయీ, మీరు కూడా ఎంప్లాయీ.
మీ దగ్గర రామ్ సార్ ఇక.
ఆ రోజు ప్రాణాలు పోవాలి సార్. ఆ రోజు మాత్రం ఏం జరుగుతుంది సార్? ఇల్లు పడిపోతే మా పరిస్థితి మాకు
బాబు,
సార్ నీళ్ళు ఇక్కడ వరకు వచ్చినాయి సార్.
డెంగ్యూ సార్.
అరే నేను చెప్పింది ఏంది అర్థం చేసుకో, నాకు అర్థం కాదు. వాయిస్ నేను గట్టిగా సరే అయిందా?
మాకు చీట్ రాసి మరి మేము సార్,
అర్థం కాదు. నేను చెప్పినా విను. నేను నేనేం చెప్పాను?
ఒక పేపర్ రాసి సార్.
ఏ వినయ్య, విను విను.
మూడేళ్ళ నుంచి తిరుగుతున్నాం మేము, మూడేళ్ళ నుంచి ఇదే సమస్యనే.
నేనేం చెప్తున్నాను మీ అందరికి దయచేసి విజ్ఞప్తి ఏంటంటే, వినమ్మా,
మా ఇల్లు ఖాళీ చేసి పంపిస్తాం ఉండండి.
చెప్పేది విజ్ఞప్తి ఏంటంటే, కాదు కాదు, అక్కడ అందరికి కూడా మేము ఏం చేసాం, దాదాపు డెబ్బై లక్షలతో రోడ్డు డ్రైన్ కలవట్టు పెట్టాం.
ఇది మూడేళ్ళ నుంచి ఉంటున్నాను సార్ నేను, మూడేళ్ళ నుంచి
వినయ్య బాబు,
సార్ మూడు మూడు నెలల
ఒక పేపర్ రాసి
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
నుంచి మూడు నెలల నుంచి ఉంటున్నాం sir.
మొన్న two days back work start అయింది,
మూడేళ్ళ నుంచి
Sir
work స్టార్ట్
ఉంటున్నాను సార్.
three months back three months
అయింది.
మూడేళ్ళు
పోలేదమ్మా, పని చేస్తారు, పని చేస్తారు.
ఏడొచ్చి చూపించండి, వచ్చి స్టార్ట్ అయింది చెప్తున్నారు కదా.
అరే వన్ మంత్ అయిపోతాయా?
మాకు లిఖిత పూర్వకంగా ఏంటి సార్?
వన్ మంత్ అయిపోతుంది.
మాకు
ఏం రాసిస్తావు?
సంవత్సరంలో
ఎక్కడ అక్కడికి వెళ్ళండి.
వన్ మంత్ పూర్తి చేస్తాం మరి ఎట్లా వెయిట్ చేస్తాం సార్?
అట్లా నేను నేను రాస్తాను, ఎంత రాస్తాం? అట్లా రాసి చెప్తున్నాను.
బండలు కూడా తీపియాల.
నేను వన్ మంత్ లో అయిపోతుంది చెప్తున్నాను కదా.
సార్
వన్ వన్ మంత్ లో కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇంక ధర్నా చేస్తారంటే మీ ఇష్టం.
మీకు ప్రాక్టికల్ గా కావాలంటే సార్ వన్ డే నైట్ అక్కడ స్టే చేయండి సార్, ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది.
నేను ఒక నిమిషం, మీరు ఉండే మీరు ధర్నా చేయాలంటే చేసుకోండి, కాదన్ను. బట్ కాకపోతే వన్ మంత్ లో కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను. టెండర్ అయిపోయింది, వర్క్ ప్రాసెస్ జరుగుతుంది. అన్ని వాటినే చేస్తున్నాం, క్రియేట్ చేస్తున్నాం, వాటిని క్రియేట్ చేస్తున్నాం.
We want justice! We want justice!
ఇక్కడ ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మాత్రం బాగుండదు చెప్తున్నాను.
Sir sir
నేను చెప్తున్నాను కదా,
సార్ sir one month లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మాకు వర్క్ తొందరగా చూడండి సార్.
నేనుంటా రెస్పాన్సిబిలిటీ, వన్ మంత్ లో అవుతుందని చెప్పాను. మీరు మరి అన్నసరే క్రియేట్ చేస్తున్నారంటే మాకు బాగుండదు చెప్తున్నాను.
వన్ మంత్ లో త్రీ మంత్స్ కానీ సార్ పూర్తి చేయండి, పూర్తి చేయండి సార్.
వన్ మంత్ లో చేస్తాను, మీరు వెళ్ళండి.
మీరు ఒక్కసారి నైట్ వచ్చి అక్కడ స్టే చేయండి, మా ప్రాబ్లం ఏమో అర్థమైపోతుంది.
చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను, మీకు కావాల్సింది వర్క్, వర్క్ చేస్తాం అంతే. అన్నసరే మాట్లాడద్దండి.
గ్యారెంటీ చెప్పండి అంటున్నాం మేము కూడా అదే.
ఏ గ్యారెంటీ ఇస్తారండి నీకు?
మరి మూడేళ్ళ నుంచి చెప్తున్నారు మీరు, ఇప్పుడే కాదు చెప్తాను అది.
వన్ విను విను, ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం బాబు రవి. ఇప్పుడు యాక్చువల్ వర్క్ జరగాలంటే వర్క్ జరగాలంటే అది కౌన్సిల్ రెజల్యూషన్ అయ్యి, కౌన్సిల్ రెజల్యూషన్ అయిన తర్వాత టెండర్ ప్రాసెస్ చేసి ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి టైం పడుతుంది. ఆ టైం అంతా కంప్లీట్ అయిపోయింది, వర్క్ స్టార్ట్ అయింది. వినమ్మా, వర్క్ ఆర్డర్ వర్క్ వర్క్ ఆర్డర్ ఇచ్చాము, వినమ్మా, వర్క్ ఆర్డర్ ఇచ్చాము, వర్క్ స్టార్ట్ అయ్యింది, వర్క్ వన్ మంత్ లోపల కంప్లీట్ అవుతుంది.
ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా, చెప్పను ఆగు. విందాం ఆగు, ఆయన ఏం చెప్తారు విందాము.
మీ ముందర ఇప్పుడు ఏమైనా వర్షం వచ్చినట్టు చెప్పండి, ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికగా ఏమైనా జేసీబీ తెచ్చి నీళ్లు పోయేటట్టు చేస్తానని చెప్తున్నాను. మీరు అన్నెసరి ఊరికే డౌన్ డౌన్ అంటే ఏం ఉపయోగం అండి? పని కావాలా లేదా? ఎందుకంటే లేదు వంద సార్లు అంటున్నావు. నేను ఇంకోటి, నేను చెప్పింది ఈ రోజు విను, ఒక్క నిమిషం, నేను ఒక నిమిషం ఉండు.
కమిషనర్ గారు కమిషనర్ గారు స్పందించాలి.
ఈ రోజు నిన్న అంత అర్లీగా ఉన్నా, నిన్న మీటింగ్ వెళ్ళేది అర్ధరాత్రి ఒంటి గంట ఒకటిన్నరకు వచ్చాను.
సార్ నాకు బీపీ షుగర్.
ఉండమ్మా, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఎందుకు వచ్చానండి? మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఫీల్డ్కి ఎందుకు వచ్చాను? మార్నింగ్ ఏమైనా ప్రజలు ఇబ్బంది పడతారని వచ్చేసి అర్జెంట్ గా ఎంఎస్ నగర్ లో హిటాచి పెట్టాను.
మాకు పెట్టినారా సార్?
అరే అవునయ్యా, డ్రైన్ ఎక్కడ పోవాలయ్యా?
మాది మునిగిపోయింది సార్. ఈడ ఇంట్లోకి వచ్చాను సార్, మీరు మాట్లాడచ్చారు సార్, మీరు మాట్లాడి మాట్లాడారు సార్, వచ్చి మాట్లాడారు సార్.
డ్రైన్ అరే కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతావు, నాకు అర్థం కాదు. కింద చూడు
వచ్చారు వచ్చారు వచ్చినారు సార్, వచ్చినారు.
ఎక్కడ బాబు, ఎక్కడ బాబు, అందరికీ సమాధానం చెప్పనా? ఎక్కడ ఎక్కడైతే బాబు మీరు వింటానంటే చెప్తా, వింటానంటే చెప్తా, లేకపోతే మీ ఇష్టం చెప్తాను, అందరు చెప్పలేను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు వాటర్ వినమ్మా, వాటర్ ఏదైతే అవుట్ ఫాల్ ఉందో అవుట్ ఫాల్ ఉన్న వాటర్ ను పోగొట్టేటువంటి బాధ్యత ఫస్ట్ తీసుకోవాలా. ఎక్కడైతే ఎంఎస్ నగర్ లో ఒక అవతను
ఆగండి ఆగండి, విందాం సార్ చెప్పేది విందాం, ఆగండి, కరసద్దండి.
బాబు, ఈ నీళ్ళ ఈ నీళ్ళన్నీ కూడా ఎక్కడ పోతాయి? ఎంఎస్ నగర్ పోతాయి. ఎంఎస్ నగర్ నుంచి త్రూ హౌస్ మళ్ళీ లాస్ట్ లాస్ట్ కెనాల్ పోతాయి.
ఎస్ లాస్ట్ పోవాలా సార్? అవును అవును, అదే
అక్కడ పోవాలంటే అప్పుడు అబ్స్ట్రక్ట్ జరిగింది, దానికి హిటాచి పెట్టాను. అది చేస్తే ఈ నీళ్ళన్నీ మూవ్ వెళ్ళిపోతాయి. ఆ ఆ పని మీద మేము బిజీగా తిరుగుతున్నాము. మీరు అర్థం చేసుకోకపోతే ఎలా? ఇప్పుడు ఇప్పుడు నేను మార్నింగ్ మీ ఏరియాకి వచ్చినా కూడా ఎక్కడ కూడా వాటర్ లేవు, మోకాట్లోతు ఉంటాయి పొలాలు.
ఎందుకంటే సార్ మా ఏరియాకి సార్ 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 మీరు నీళ్లు లేని చోటు చూసిపోయినారు. మీరు రాండి, టీచర్స్ క్లబ్ దగ్గర రండి, టీచర్స్ క్లబ్ దగ్గర రావాలా?
నేను వస్తాను, నేను వస్తాను, నేను ఇప్పుడే వస్తాను.
ఈ రోడ్డు కాదు సార్, పంపండి, రండి సార్, ఇప్పుడే రండి. టీచర్స్ క్లబ్ దగ్గర వచ్చి నిలబడండి సార్. టీచర్స్ క్లబ్ కాడ తీసుకోవాలి మేము, క్లబ్ దగ్గరికి, క్లబ్ దగ్గర వచ్చి నిలబడండి.
ప్రతిరోజు యాభై
మా ఇంటి కాడికి మీరు వస్తే తెలుసా సార్? ఊరు చెప్పేది కాదు సార్, మీరు ఒక్కసారి మా ఇంటి కాడికి నడుచుకుంటూ రండి, మీకు తెలుస్తుంది.
నిన్న అయింది ఇంత లోతు పిల్లలు ఎట్లా పోతారు?
పిల్లలు స్కూల్ పంపించలేకపోతున్నాం, ఇంట్లో పెట్టుకున్నాము.
వ్యాధులు వస్తున్నవి. అవు మళ్ళా ఆ నీళ్ళకి ఆరు రోగాలు.
మీరేం ఊరు రోడ్డు మీద చూసిపోతే కాదు. మళ్ళీ
ఈ ప్రభుత్వంలో మీరే, ఈ ప్రభుత్వంలో మీరే. ఎట్లా నమ్మాలి? మీరు అమ్మ చచ్చిపోతే మా మిత్రులు పడి చచ్చిపోతే ఎవరు బాధ్యులు? మేము
బాధ్యులు, మా ప్రాణాలు బాధ్యులు ఎవరు?
డెంగ్యూ జ్వరం వచ్చి నాకు కంపల్సరీ మాట చెప్పాలా?
అవుతుంది
సార్ మాట మూడేళ్ళ నుంచి విన్నాము. సార్ మాట మూడేళ్ళ నుంచి విన్నాము.
నిన్న నడుములకి అది కానీ నా- నిన్ను ఇది ఫంక్షన్ వస్తే ఈటుకు వచ్చినట్టు ఇది తప్పుడు. పిల్లలు ఏడ పోతారమ్మా తల్లిదండ్రులు?
వన్ మంత్ అవుతుంది.
కంపల్సరీ మూడేళ్ళు అయింది సార్ ఈ మాట. మూడేళ్ళు మూడేళ్ళు మూడేళ్ళు.
వన్.
మూడేళ్ళు పాములు కూడా చచ్చిపోతున్నాము, అన్ని చచ్చిపోతున్నాము, డెంగ్యూ జ్వరం వస్తున్నాయి సార్.